Hello friends, welcome back to Living Life. అందరూ ఎట్లున్నారండి? అందరూ బాగుండారా? ఈ vlog వచ్చి ఇంతకు ముందు vlog కంటిన్యూషన్ అనమాట. ఇంతకు ముందు vlogలో అయితే జస్ట్ మేము కైవారం ఎంట్రీ అయింది మాత్రం చూపించాను కదా. ఇప్పుడు మీకు లోపల మొత్తం చూపిస్తాను, ఓ లుక్ అయితే వేసేయండి. ఇదైతే టెంపుల్ లోపల వెనకాల భాగం ఇట్లా ఈ విధంగా ఉంటుందన్నమాట. సీతారాములు ఉంటారు, ఇట్లా గ్లాస్లో చూడొచ్చు అనమాట. ఇప్పుడు మనం లోపల నుంచి వచ్చిన తర్వాత మనం బయట ఆ కైవారం తాత ముందర అయితే కూర్చుని కాసేపు జ్ఞానం చేయాలి. అసలు ఇక్కడైతే ఎవరు జ్ఞానం చేయడం లేదనమాట. వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ, పిల్లలు అయితే ఫోన్లు చూసుకుంటూ, ఇంకా నెక్స్ట్ అయితే ఎక్కడికి వెళ్ళాలప్ప ప్లానింగ్ అనేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఎండలు అయితే ఫుల్గా మండిపోతుంది అనమాట. ఇంక ఎండలో ఎక్కడికి పోవాలా, ఇంటికి పోవాలా, లేకపోతే నెక్స్ట్ ఎక్కడైనా ప్లేస్కి వెళ్ళాలా అనేసి ప్లానింగ్ అన్నమాట.
జాతర పార్కులో
మా ప్లానింగ్ అయితే నెక్స్ట్ మురుగమల అని ఒక ఊరి పేరు అన్నమాట. అక్కడ ఈశ్వరన్ టెంపుల్ ఉంటుందంట, అక్కడికి వెళ్ళాలి అనేసి ప్లానింగ్ అన్నమాట. చూద్దాం ఎక్కడికి వెళ్తామో. ఇక్కడ గోల గోలగా ఉంది కదా. యాక్చువల్గా అయితే కైవారం తాత ముందరైతే ఇంకా మనం పీస్ఫుల్గా జ్ఞానంలోకి పోవాలా. వీళ్ళైతే జాతర చేసుకుంటా ఉండారు ఇక్కడైతే, వీళ్ళు సైలెంట్గా ఉండకుండా. మా పాప అయితే ఒకే ఏడుపు అనమాట. మీరు అన్నిటికీను టెంపుల్స్కే పిలుచుకొని పోతా ఉండారు, ఒక జూకో ఒక పార్కో పిలుచుకొని పోండా, మేము కాసేపు ఆడుకుంటాం అనేసి ఒకే ఏడుపు అనమాట. ఇంకా ఇక్కడైతే చూసారా ఈ ఇంటీరియర్ కానీ ఈ ఫొటోస్, ఈ కైవారం తాత మొత్తం చరిత్ర మొత్తం ఈ ఫొటోస్లోనే ఉంది. యాక్చువల్గా సీతకొండకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ కైవారంకి అయితే కంపల్సరీగా వచ్చేస్తారు. తర్వాత ఒక గుహ ఉంటుందన్నమాట, అక్కడికైతే వెళ్తారు. మేము ఈసారి కొంచెం కొత్తగా పోవాలా అనేసి ఇంకా మురుగుమాలకైతే వెళ్తున్నాం అన్నమాట. ఇది వచ్చి బయట నుంచి లుక్ వేసేయండి. బయట నుంచి మాత్రం చాలా బాగుంది. ఎండ అనేది ఒకటే కానీ ఇంకా ప్లేసులు మొత్తం చాలా క్లీన్గా ఉంటుంది, చాలా బాగుందన్నమాట బయట నుంచి అయితే.
కైవారం నుంచి మురుగుమలకైతే ఒక హాఫ్ అన్ అవర్ అన్నమాట. చింతామణి పోయి అక్కడ నుంచి పోవాలి, చాలా దగ్గరే. అక్కడ నుంచి మేమైతే ఇక్కడ మురుమలకైతే రీచ్ అయిపోయినాము. చాలా బాగుంది, ఎక్కడో కొండ మీద ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అయితే. చూద్దాం పదండి. ఫస్ట్ టైం పోయినాం కదా, చాలా చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. మేము చూసాం కదా. ఈసారి సీతకొండకి కైవారంకి పోయేటట్టుంటే మాత్రం ఈ టెంపుల్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. బయట నుంచి చూస్తే మాత్రం ఏదో కొండల్లాగా అనిపిస్తుంది కదా, లోపలికి వెళ్తే మాత్రం మళ్ళీ రావాలనిపించేది అనమాట. అంత బాగుంది. నేనే మా నాన్న అడుక్కున్నాను అనమాట, నా ఎప్పుడు చూసిన టెంపుల్సే ఏముంది, కొత్తగా పిలుచుకొని పోనా ఈసారి అనేసి సెర్చ్ చేసినాము. తెలిసిన వాళ్ళని కూడా అడిగినాము అన్నమాట. అందుకనేసి మీకు దగ్గరలో అయితే మురుగుమాల అనేసి ఒక టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, అక్కడికి పోండి అన్నారు. ఇంక మేమైతే ఇక్కడ ఒక కొండలాగా ఎక్కేస్తా ఉన్నాం అన్నమాట. కొంచెం హైట్లోనే ఉంది. ఇంకా చెప్పులు వేసుకున్నాం కాబట్టి మాకు ఇంక కింద అయితే అంతగా అంటుకోలేదు కాళ్ళు అయితే. అక్కడ పోయినాం కానీ ఎంత బాగుందో టెంపుల్ అయితే. ఇదే అనమాట మెయిన్ టెంపుల్. చూడడానికి చాలా చిన్నగా ఉంది కదా, చాలా అయితే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఇక్కడైతే. నాకు ఇంతకు ముందు పోయిన టెంపుల్స్ కన్నిటిలో కంటే కూడా ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది నాకు. నాకే కాదు అందరికీ కూడా అంతే. రష్ కూడా అంతగా లేదు, చాలా క్లీన్గా మెయింటెనెన్స్ చేస్తూ ఉండారు. ఇంక ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇంకా మనము ఫుల్ ఎండలో పోయినాం కదా, అక్కడైతే పచ్చగా చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి, చల్లగా గాలి వస్తూ ఉంది. మేము ఇక్కడే ఒక 1 అవర్ దాకా ఉండిపోయినాం అనమాట, అంత బాగుంది ఇక్కడైతే. ఇప్పుడు మనం చేతిలో కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోదాం.
ఎట్లా ఉంది ఇప్పుడు కాళ్ళ?
యాక్చువల్గా ఈ టెంపుల్లో ఫోన్ అయితే అలో లేదు. ఇంకా నేను బయట నుంచి మీకు మొత్తం చూపిస్తాను. మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా చుట్టూ కూడా చూపిస్తాను. లుక్ అయితే వేసేయండి. అప్పుడు కూడా మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇంకా అందరం దర్శించుకొని వచ్చేస్తా ఉన్నాము. ఇది వచ్చి శ్రీ ముక్తేశ్వర స్వామి టెంపుల్ మురుగుమల అన్నమాట. ముక్తేశ్వర స్వామి అంటే ఈశ్వరుని టెంపుల్ అన్నమాట. శివుడు ఉంటాడు, చాలా బాగుంది. ఇంకా మీకు బయట నుంచి చూసేయండి ఎంత బాగుందో. ఇదేదో మనకు టెంపుల్ లాగా అనిపించదు, మన ఇండ్లలోకి లేకపోతే చేన్లలోకి పోయినట్టే అనిపిస్తుంది అనమాట. అంత పీస్ఫుల్గా అంత బాగుంటుంది. ఎంత బాగుందో ఇక్కడైతే.
때론 혼자이고 싶은 맘도 없진 않았지만 결국엔 또 우린 하나인 것을 알게 됐잖아.
నెక్స్ట్ అయితే మేము ఇంకెక్కడికి ప్లానింగ్ లేదు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం అనేసి. ఇప్పటికే ఒక 2 గంటలు అయితే అయ్యింది అనుకుంటాను. ఇంక ఇక్కడ చూసుకొని ఇంటికి పోయేలోపు 5 to 6 అట్లా అవుతుంది, సరిపోతుంది అనేసి ఇంక ఇక్కడైతే వాళ్ళు ఏదో చిన్నగా ఇచ్చినారనమాట ప్రసాదము, అది తినేసి ఇంకా కాసేపు కూర్చొని ఇంక మొత్తం చుట్టూ చూసుకొని అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తా ఉన్నాము. ఎండలైతే భయంకరంగా ఉంది కదా, ఇంకా ఎక్కడికి పోవాలన్నా కూడాను ఫుల్ వేడి. ఇంక పాపం పిల్లోళ్ళ మొహం చూసారా ఎంత వాడిపోయిందో కదా. ఇంకా ఎక్కడికి వద్దులే అనేసి మేము ఇంక స్ట్రైట్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంతే అనమాట ఈ vlog. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.